నిన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడికి ఒక సవాల్ విసరడం మనం చూసాం. నీకు దమ్ముంటే చంద్రబాబు నాయుడు చర్చకురా, నువ్వు ఐదేళ్ళలో చేసిన ఒక్క పథకం అంటే ఒక్క పథకం ఏమైనా ఉందా చర్చిద్దామంటే దానికి రియాక్షన్గా చంద్రబాబు నాయుడు ప్లేస్ చెప్పు, ఇది సినిమా డైలాగ్ అనమాట, నువ్వు టైం చెప్పు ప్లేస్ చెప్పు చర్చిద్దాం కూర్చొని అంటే ఈయన చేసిండే మంచి మంచి చెప్పుకునే చేత కాదు కానీ చంద్రబాబు నాయుడికి అసలు ఆయన చేసిండే దాంట్లో పావల శాతం కూడా లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనిలో పావలా శాతం కూడా చేయలేదు. కానీ అసలు అర్హత కూడా లేదు చంద్రబాబు నాయుడికి, వన్ పర్సెంట్ అర్హత కూడా లేదు, పావలా పర్సెంట్ కూడా అర్హత లేదు జే సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి సవాలు విరిసే విరిసే చంద్రబాబు నాయుడికి అంటూ కూడా పేర్ని నాని గారు స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. ఏం మాట్లాడారో వినండి.
జనం గుండెల్లో
అసలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు దమ్ముంటే మేము ఒక కార్యకర్త చాలు చంద్రబాబు నాయుడు సవాల్కి కౌంటర్ ఇవ్వడానికి.
నిజ మాట ఇచ్చాడంటే చంద్రబాబు నాయుడు ప్రజల్ని మో ప్రజల్ని మోసం చేయడంలో నిష్ణాతుడైనటువంటి మోసగాడిగా ముద్రపడినటువంటి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి హామీల గురించి చర్చించేటువంటి అర్హత ఎక్కడుంది అసలు చంద్రబాబు నాయుడికి? అర్హత ఉంటే కదా, కనీసం పావలా శాతం అర్హత. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడంలో కనీసం పావలా హామీలు నిలబెట్టుకున్నటువంటి గుణం ఉన్నవాడైనా కనీసం చర్చికి సవాలు విసరచ్చు. బరి తెగించినోడు ఏమైనా ఇసురుతాడు, సవాలు ఇసురుతాడు, ఏమైనా ఇసురుతాడు. నిర్లజ్జగా నిర్దయగా ఎన్టీ రామారావుని కూలదోసి వెన్నుపోటు పొడిచినటువంటి వాడు ఇవాళ ప్రజల్ని వెన్నుపోటు పొడిచిన వాడు. పద్నాలుగేళ్లలో కనీసం ఒక్కటంటే ఒక్కటి, ఇది చంద్రబాబు పథకం, ఎన్టీ రామారావుకి పథకాలు ఉన్నాయి, రాజశేఖర రెడ్డి గారికి పథకాలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారికి పథకాలు ఉన్నాయి, చంద్రబాబుకు ఒక్కటంటే ఒక్క పథకం ఏమన్నా ఉందా? తన పద్నాలుగేళ్ల పరిపాలనలో తను ముద్రేసుకున్న ఒక్క పథకం కూడా ఈ రాష్ట్ర ప్రజలకు అందించిన వాడు, ప్రజల్ని మోసాలు చేసేవాడు, అధికారం కోసం ఎంతకైనా బరితెగించేవాడు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి జనం గుండెల్లో నిజ మాట ఇచ్చాడంటే నిలబెట్టుకుంటాడంతే అనేటువంటి ముద్ర వేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని సవాల్ చేయటం కానీ చర్చించేటువంటి అర్హత చంద్రబాబు నాయుడుకి లేనే లేదు.
విన్నారుగా చంద్రబాబు నాయుడు అంటే పాపం ఇదే స్క్రిప్టే, సేమ్ స్క్రిప్టే చెల్లెమ్మ కాంగ్రెస్ చెల్లెమ్మ షర్మిల షర్మిల కూడా ఇచ్చారు. ఆమె అంటే మాట ముందరికి నువ్వు ప్లేస్ చెప్పు, టైం చెప్పు, డేట్ చెప్పు అంటూ ఉంటుంది. సేమ్ స్క్రిప్టే మళ్ళీ చంద్రబాబు నాయుడు కూడా ఆ ప్లేస్ చెప్పు, టైం చెప్పు అంటే వీళ్ళంతా ఒకటే స్క్రిప్టే అనమాట, తెలుసు నాన్ లోకల్ వాళ్ళు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అనేది నాన్ లోకల్ నాన్ లోకల్ వాళ్ళు వీళ్ళంతా గుంట నక్కలు గుంపులు గుంపులుగా వస్తారు, వీళ్ళని మనం నమ్మద్దండి అని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పలేదు. మరి పేర్ని నాని చెప్పారుగా, పేర్ని నాని ఎంత స్ట్రాంగ్గా చంద్రబాబు నాయుడికి నీకు అసలు చర్చించే నీకు అర్హత ఎక్కడుంది అంటూ కూడా చెప్పారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు కి అంత ఉబలాటంగా ఉంటే మా వైఎస్ఆర్సీపీ నుంచి ఒక సామాన్య కార్యకర్త వస్తాడు, సామాన్య కార్యకర్తతో నీకు దమ్ముందా, చర్చించే దమ్ముందా చంద్రబాబు నాయుడు? ఎందుకంటే మా సామాన్య కార్యకర్తకు కూడా తెలుసు మేమేం చేసామో నువ్వేం చేసావో, అసలు నువ్వు ప్రజలకు ఏమి చేయలేదనేది తెలుసు. కాబట్టి నీకు దమ్ము ధైర్యం ఉంటే వెళ్ళం ఒక సామాన్య కార్యకర్తతో నువ్వు చర్చించడానికి నువ్వు సిద్ధమా అని మేము అడుగుతున్నాము వైఎస్ఆర్సీపీ తరపు నుంచి.